నేను ఇదే అర్థం.
చచ్చేదాకా కూడా నా చేతి వదలను.
నీలో తేడా ఉందంటే నా కూతురు అక్కడనే తీసుకుపోతాను నిన్న
ఒక్క నిమిషం,
నేను నీ కూతురులోనే తేడా ఉందని తెలిసిందనుకో డాక్టర్ గారు, నీ కూతురుగా నేను వదలను.
హాస్పిటల్ కాడ పెట్టి
పిల్లలు లేకపోయారనుకో, నేను ఏదన్నా ఒక పిల్లోడిని ఉన్నాను, చిన్న పిల్లోడిని అనవసరంగా దత్తత తెచ్చుకుంటా.
అనాథాశ్రమంలో తీసుకొచ్చుకుంటావా? అసలు నువ్వు మొగోడివేనా?
అమ్మా నీకు నీ కూతురికి తెలుసు,
ఆహా, అట్లా కాదు, నువ్వు మొగోడివేనా?
నేను ఆ మగవాడినా కాదు నీ కూతురికే తెలుసు.
అవన్నీ అనవసరం పక్కన పెట్టు, నువ్వు అవునా కాదు అది చెప్పు.
నేను మగవాడినా కాదు, నేను నీతో మాట్లాడటం
నువ్వు కన్నా
నువ్వు అది కాకే అనాథాశ్రమంకి
బాగోదు. నీ కూతుర్ని
ఒక అల్లుడిని
వెళ్తానంటున్నావు.
అడుగు,
పట్టుకుని మాట్లాడే మాటలేనమ్మా అవి?
అట్లా కాదు,
నీ కూతుర్ని అడుగు.
కాదమ్మా,
అది కాకే అనాథాశ్రమంకి
ఇవన్నీ
నేనేమన్నా 2-3 పెళ్ళిళ్ళు
వెళ్తానంటున్నావు నువ్వు.
మగవాడో కాదో నీకు వచ్చి చెప్పానా నేను?
చేసుకోవాలా?
నాకు
నువ్వు
నేను
మొగుడు మగోడు కాదు.
కాకే అనాథాశ్రమంకి వెళ్తానంటున్నావు.
ఆడ విన్ను
నీకు ఇవన్నీ
నిజంగా మొగోడు అయితే
మా, అక్కడ విన్ను, నీ పాప చెప్పింది విన్ను.
నీకు
అది దాని మాట ఇంకా ఆ లోపు అయిపోయాను.
మరి నా మాట వింటే ఎవరి మాట
ఇంక నేనేం చేయాలమ్మా?
కాదమ్మా, నువ్వు పెళ్లి చేసి
వింటావు?
కాదు,
పంపించేసిన తర్వాత నీకు అడిగే రూలే
నా మాట వింటే పక్కింటి
మరి
లేదమ్మా.
వాళ్ళ మాట వింటావా?
దాని మాట ఎన్నికంటే దాని లోపు అయిపోయాడు.
చెప్పేది ఒక నిమిషం ఆగు. నువ్వు పెళ్లి చేసి వాళ్ళు పంపించిన తర్వాత వాళ్ళని నువ్వు విడదీసేది కానీ వాళ్ళని క్వశ్చన్, వాళ్ళు అన్యోన్యతగా ఉన్నప్పుడు నువ్వు క్వశ్చన్ చేసే రూలే లేదమ్మా.
రూల్ ఎందుకు ఉండదమ్మా?
అది వాళ్ళ లైఫ్ వాళ్ళ ఇష్టం, వాళ్ళ లైఫ్ వాళ్ళ ఇష్టం.
ఆ లేకుండా మా బిడ్డ మాకు ఉండదా?
నీ బిడ్డ అంటే నువ్వు బిడ్డ, నీ బిడ్డతో నువ్వు అక్కడితో మాట్లాడట్లేదమ్మా.
మా బిడ్డ మాకు ఉండదా? అన్నీ ఇచ్చి పెళ్లి చేసి ఏమి లేనోడు పెళ్లి చేస్తే నాకు ఉండదా?
నీ బిడ్డను నువ్వు అక్కడితోటి మాట్లాడట్లేదు, వాళ్ళు విడదీసేలాగా చూస్తున్నావు.
కాదు,
ఇట్లాంటి అమ్మ నేను ఎక్కడ చూడలేదు.
పిల్లలు ఉండాలి.
ఇప్పుడు ఒకవేళ మీ పాపే నాకు వద్దు, ఇట్లా నా మొగుడు నాకు పిల్ల నాకు మగాడు కాదు అని చెప్పి ఆమె వదిలేస్తే
అనాథాశ్రమం అంటున్నాడు, అది అంటున్నాడు, ఇది అంటున్నాడు.
అంటే అప్పుడు నువ్వు చెయ్యి.
అప్పుడు నువ్వు చెయ్యి, నువ్వు అప్పుడు విడదీసేయి, అప్పుడు నువ్వు డివోర్స్ ఇవ్వని చెప్పి అడుగు, అంతేగాని నువ్వే.
అట్లా కాదు, ఇలాగమ్మా మొగోడుగా నేను చెప్తున్నాను, మొగోడు కాకే వదలను అంటున్నాడు. మొగోడు అయితే ఎప్పుడో వదిలేసు అది.
నేను బూతు మాట్లాడతా, నేను ఇప్పుడు బూతు మాట్లాడతా. కూతురు సంసారం చేస్తున్నావు, నువ్వు సంసారం చేస్తున్నావు, మొగోడు కాదు నువ్వు ఎట్లా అంటావు?
అట్లా అట్లా అనకు, అట్లా అనకు.
మొగోడు కాదు నువ్వు ఎట్లా అంటావు?
ఏ పిల్ల ఎంత పట్టాలి? 10 ఏళ్ళు అయింది, 10 ఏళ్ళు అయింది.
మొగోడు కాదని నువ్వు ఎట్లా అంటావు?
నేను రమ్మన్నప్పుడు రా పడవేటి ఆయన హాస్పిటల్కే.
ఎవరు అట్లా అంటున్నావా?
పద, రేపు వెళ్దాం పద, ఇప్పుడు వెళ్దాం పద, ఇప్పుడు వెళ్దాం పద.
రమ్మంటే రాలేదంటే నాకేదో వేరేలాగా అనిపించిందమ్మా.
ఎందుకు డబ్బులు ఖర్చు, డబ్బులు ఖర్చు అని నేను అంటున్నా.
నువ్వు మొగోడు కాదని చెప్పకు.
హాస్పిటల్కి రమ్మంటే రా అన్నప్పుడు ఏం చేయాలా?
పిల్లలు పుట్టకపోతే మొగోడు కాదని కాదు, అర్థమైందా?
సరే ఇంకొకరిని చేసుకుంటా, వాడిని
ఒకవేళ సరే ఇప్పుడు
చేసుకోండి.
పుడతారా లేదా?
తనేమన్నాడు?
అది అలా అయిపోయినప్పుడు ఎందుకు ఎలాగో దాని సావు దాని సావని
సరే
ఈ ఆస్తి వద్దు, నువ్వు వద్దు నాకు.
ఇంకంతే, ఏదో చేయాలి ఇంకా.
తనేమన్నాడు? ఒకవేళ మీ పిల్లలోనే లోపం ఉంటే కూడా నాకు పర్లేదు, నేను ఆమెతోనే ఉంటాను, నేను అనాథాశ్రమం తెచ్చుకుంటాను అన్నాడు.
వెళ్ళాలి కదా, ముందు హాస్పిటల్కి వెళ్ళాలి, ఇవన్నీ జరగాలి కదమ్మా.
మరి అట్లాంటి వాడిని నువ్వు ఎట్లా వదిలేసి ఇట్లాంటి మొగుడు నీకు దొరకడమ్మా అని చెప్పి నువ్వు అట్లాంటి వాళ్ళ లైఫ్ని కలపాల్సింది వదిలేసి ఒక పిల్లలు లేదన్న ఒక కారణంతో వాళ్ళిద్దరిని విడదీయడం కరెక్ట్ కాదు
అలాంటి మొగుడు దొరకడానే చేసాను నేను ఇప్పుడు మా పాపకే.
కదా.
అలాంటి మొగుడు దొరకడాని, ఏమి లేనోడు దొరకడాని, అది ఏమీ లేనోడు దొరకడాని చేశాను.
మరి అట్లానే చేసినావని చెప్తున్నావు కదా, మరి ఇప్పుడు ఎందుకు మరి విడదీస్తున్నావు? ఏమి లేడు, అన్నీ ఉన్నాడు చూసుకుంటున్నాడా? అన్నీ ఉన్నాడు చూసుకుంటున్నాడా అమ్మా?
అమ్మా మీరు చెప్పారులే అమ్మా, మీరు చాలా బాగా చెప్తున్నారులే.
అన్నీ ఉన్నాడు కూడా ఇట్లనే చేస్తున్నాడమ్మా, అన్నీ ఉన్నాడు కూడా ఇట్లనే చేస్తున్నాడు, అర్థమైందా?
ఉండమ్మా, చాలు చాలులే, చాలమ్మా, మీరు చాలా బాగా చెప్పేస్తున్నారు.
అన్నీ ఏంటి చాలు చాలు, చూసి మాట్లాడు, ఒళ్ళు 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 దగ్గర పెట్టుకుని మాట్లాడు, అర్థమైందా?
రూల్స్ మాట్లాడండి, రూల్స్ మాట్లాడండి, రూల్స్ మాట్లాడండి, రూల్స్.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. నువ్వు కని పెంచ, నువ్వు కన్నా,
కన్న తల్లికి ఉండదా? 20 ఏళ్ళు 30 ఏళ్ళు 25 ఏళ్ళు పెంచాను, నాకు ఉండదా?
నువ్వు కన్నట్టు లేదమ్మా, కక్కినట్టున్నావు, నువ్వు కక్కినట్టున్నావు, కనలేదు.
కక్కినట్ట అందరు కక్కితే నేను కక్కినట్టే.
నువ్వు పిల్లని కన్నట్టు లేదు, కక్కినట్టున్నావు.
అందరికీ ఎప్పుడే నేనే కట్టినట్టే.
లేకపోతే తను ఇంత హ్యాపీగా ఉన్నా కూడా నువ్వు విడదీసి వాళ్ళని కాపురం కూర్చోని చూస్తున్నావు.
అట్లా మాడొద్దు. నా కూతురు నాకు కాకుండా చేశారు,
నువ్వు కన్నా
నేను రానమ్మా నీ
మీరు కూడా చేస్తున్నారు అలాగా.
అమ్మ, ఈమె నీ సొంత అమ్మేనా?
కాడికి నేను రాను.
నీ సొంత అమ్మేనా?
సొంత అమ్మే అట్లా కట్టింది.
మరి ఏంది ఏదో పర ఏదో ఒక సవితి తల్లిలాగా మాట్లాడుతుంది, ఇంత మాట్లాడుతుందా, ఇట్లా మాట్లాడుతుంది.
బాగుండేదని ఓరలేకపోతుంది మా ఆయన, నేను బాగుండేది ఓరలేదు, ఎప్పుడు రా రా అని ఫోన్ చేస్తుంటది.
మాకు ఒక్కన అమ్మాయి అమ్మా, మాకు ఉంటుంది ప్రేమ.
ఒక్కగాని ఒక అమ్మాయి అయితే ఇట్లా మాట్లాడరమ్మా, చెప్పే విధానం వేరే ఉంటది.
నలుగురు అక్క చెల్లి ఉన్న వాళ్ళు అయితే కొంచెం కొడితే పని వదిలేస్తారు.
నువ్వు నీలాంటి నలుగురు మాటలు వినేవాళ్ళు సంసారానికి ఏనికి పనికిరారు.
అది అలా మాట్లాడకు.
ఎప్పుడన్నా వెళ్ళానంటే మీ ఆయన వదిలేసిరా, ఇదే మాటలు.
ఉండే వాళ్ళని విడదీస్తూ కూర్చుంటారు, ఉండే వాళ్ళని విడదీస్తారు, ఇంట్లో వాళ్ళని విడదీస్తూ కూర్చుంటారు.
ఎడదీసి
నీకు నలుగురు మాటలు ఎక్కువైతే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
కాదు, నలుగురు అనరా, నలుగురికి కూడా మాట్లాడరా, నలుగురితో కూడానే
నీ నలుగురు మాటలు ఎక్కువైతే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వు నలుగురు గురించి మాట్లాడేదానివైతే ఇక్కడి నుంచి వెళ్ళిపో. నీ పిల్ల గురించి ఆలోచించుకుంటే ఇక్కడ కూర్చో, లేదంటే వెళ్ళు వెళ్ళు.
నలుగురికి సిగ్గుపడాల.
నా గురించి ఏం ఆలోచించలే.
ఆ అమ్మాయి గురించి సిగ్గుపడాలా కాదు, అమ్మాయి గురించి కూడా సిగ్గుపడాల.
నోరు ముయ్యి అన్నప్పుడు నోరు మూసేసాయి.
ఊరికమ్మా చెప్పు
అమ్మా ఏముందో అదే వాదనమ్మా.
ఫస్ట్ ఇక్కడ నుంచి కదులు. మా ఆఫీస్కి వచ్చి మమ్మల్ని నువ్వు కదులు గిదులు అంటావేంటి?
చెప్పావు, చెప్పావులే.
డైలీ డైలీ రోజు ఇదే జాతర.
డైలీ మా ఫోన్ చేసిందంటే వాడు
నేను ఊరు
మెంటల్ లెక్కలు ఉన్నావు,
నడిపించుకోవాలా
వదిలిపెట్టాను వెళ్ళిపోతా.
చాలు చాలమ్మా చాలు.
మెంటల్ లెక్కలు ఉన్నావు,
కాదు,
రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నావు.
నా భార్యను తీసుకొని నేను ఊరన్నా వదిలిపెట్టిపోతా.
వెళ్ళిపోతాం, ఏం దెబ్బ కొండలేము, మాకు ఏదైనా చేపించింది నేను.
పెద్దదని మర్యాద ఇస్తున్నా నీకు ఇంతసేపు.
అబ్బా
అది
ఏంటి నాతో ఎటకారం మాట్లాడినావంటే దేంతో కొడతాను తెలియదు, దేంతో కొడతాను తెలియదు.
అంటే నా వయసు వచ్చాక మీకేంటో మీకు అర్థమవుద్ది. నా వయసు వచ్చాక అప్పుడు అర్థమవుద్ది.
ఏం తెలుస్తుంది నీ వయసు వచ్చినాక? ఏం తెలుస్తుంది నీ వయసు వచ్చినాక?
ఎంత
ఇప్పుడు
రేపు పిల్లలే
అవుతుంది?
తెలుస్తుంది.
పుడతారు, నువ్వు ఏం చేస్తావు?
పిల్లలు పుడతారు, అప్పుడు ఏం చేస్తుంది నా
అప్పుడు
10 మందిలో మా పరువు తీస్తావు.
మొగుడు మైండ్లో ఎన్ని ఉంటాయి అమ్మైనా?
మీ ఇంటికి వస్తే తరిమి కొట్టండి బయటకి.
అప్పుడు పిల్లలు పుడితే నా అల్లుడు మంచోడని ఒప్పుకుంటాను.
అప్పుడు మనోడు మళ్ళీ నా దగ్గరకు రానికండి, రానివ్వకు.
రానివ్వను, అసలు రానివ్వను.
ఇట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి పెడితే మీ పిల్లలు కూడా ఖాళీ కూడా చేస్తుంది ఈమె.
సరే సరే కానీ పోనీ ఆమె ఏదో పెద్ద మనిషి ఉంది కదా,
ఆమా ఎంత
ఏమి పెద్ద
అలా కాదు
ఎన్ని అన్నా
మనిషిలాగా మాట్లాడుతుందా?
ఉంది కదా.
టైం ఎన్ని అన్నా
అమ్మ, నువ్వు ఆయన చెల్లెలువా?
నువ్వు ఇట్లనే మాట్లాడుతున్నావు.
నువ్వు ఆయన చెల్లెలువా?
ఎవరు అంటారో
మా అన్నలాంటి ఇట్లాంటి వాళ్ళకి మేము
చెల్లెలువా?
కాదు, ఎవరు అంటారో
సపోర్టే చేస్తామమ్మా.
అందుకే
మా దగ్గరకు వచ్చినావు,
తెలిసిపోతుంది ఇక్కడ.
సపోర్ట్ వస్తున్నావు అని చెప్తున్నాను.
సరే
నువ్వు నా దగ్గరకు వచ్చినావు,
అల్లుడు
సరేలేమ్మా, ఆమె
మాట్లాడలేదు. కానీ నువ్వు మాట్లాడే
ఎట్టంటాడు
ఏదో పెద్ద మనిషిలేమ్మా.
విధానం ఎట్లుందో తెలుసా?
రేపు పొద్దున పిల్లలు పుడితే నేనే పెట్టుకుంటాను, అమ్మ నా అల్లుడు గ్యారెంటీ మంచిగా అన్నాడని.
వద్దు, నీకు అసలు ఇవ్వనే ఇవ్వరు వాళ్ళు, ఇవ్వనే ఇవ్వరు.
అప్పుడు చేయండి
ఏమో ఇష్టానికి మాట్లాడుతున్నావు, పెద్దదని విలువ ఇచ్చే కొందుకు ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు. అందరితోటి మాట్లాడినట్టు నాతో మాట్లాడకమ్మా నువ్వు అస్సలు.
ఏంటారు యాంకరింగ్ బాగా చేయండి మరి, సపోర్ట్ సమానం చెప్పండి.
ఏంది సపోర్ట్ సమానంగా చెప్పేది?
నేను వాళ్ళిద్దరిని తీసుకొచ్చి ఇక్కడికి మీరేదో చెప్తారని వాళ్ళిద్దరిని తీసుకొచ్చాను నేను.
ఇప్పుడు చూస్తున్నారు కదా, వాళ్ళు చెప్తారు నేను కరెక్ట్ గా చెప్తున్నానా లేదా అనేది.
మీరు నాతో ఎగురుతున్నారు, నేనేం మాట్లాడాలి ఇంకా?
నేను కరెక్ట్ గా చెప్తున్నా. ఇప్పుడు నువ్వు వచ్చావు నా దగ్గరికి, వాళ్ళు వచ్చారు నా దగ్గరికి, నువ్వు వచ్చావు కదా నా దగ్గరికి, మరి నేను ఎవరు న్యాయం చెప్తున్నాను?
వాళ్ళిద్దరిని నేనే తీసుకుని వచ్చాను. మరి చెప్పాలి కదా, వాళ్ళకు కూడా చెప్పాలి కదా.
ఇప్పుడు వాళ్ళిద్దరిలో మధ్యలో ఒక నిమిషం అమ్మా, వాళ్ళిద్దరి మధ్యలో ఏమైనా అన్యోన్యత లేకుండా ఉంటే నేను నీకే సపోర్ట్ చేసేదాన్ని.
అమ్మ ఎన్ని అని కానీ ఇగో ఆ అబ్బాయి చిన్నప్పటి నుంచి కూడా నాకు నచ్చదు.
చెప్పేది నమ్మా, నువ్వు పెద్దదానివే కదా, పెద్దదానివే కదా.
ఆ అబ్బాయి క్యారెక్టర్ కూడా బాగోదు. ఆ అబ్బాయే నాకు నచ్చదు చిన్నప్పటి నుంచి.
అమ్మా పొద్దు
క్యారెక్టర్ కాదు, నువ్వు పిల్లల్ని చేసినావమ్మా.
సరే ఒకసారి నడిచిరామని, ఒకసారి నడిచిలేమనండి, నడిచి లేకమనండి అలా ఒకసారి
కాదమ్మా, నువ్వు నడిచేది ఏం చేయొద్దు, నువ్వు అరవకుండా ఉండు. నువ్వు మా
మాట్లాడుతుంది
నడమనండి ఒకసారి,
ఆయన్ని ఇప్పుడు దాకా ఓర్పు చేసా,
పిల్లల సంసారం,
అమ్మా.
ఎందుకు నా మొగుడు
వాళ్ళు వాళ్ళు సంసారం
నువ్వేదన్నా మాట్లాడుకో,
గురించి అయినా?
చక్కబెట్టుకోవడం ఈమె పిలుస్తానో నాకు అర్థం కాదు.
నడకలో ఆడంగిలోడు అది ఇది మాట్లాడొద్దు, మర్యాద కొండు.
నీ ఎదురుకుంటా నడవనా నువ్వు ఒక్క నిమిషం ఆ గడప దాకా
నువ్వు నడవమంటే నడవమంటే, నువ్వు కూర్చోమంటే కూర్చోవడానికి
గడప దాకా ఎందుకు నడవాలి?
నడవనా?
చేసేటప్పుడు తెలవదా నీకు?
కాదమ్మా వచ్చేది అల్లుళ్ళు.
అది
పెళ్లి చేసేటప్పుడు తెలవదా?
నీ కూతురికి లేని బాధ నీకేంటి అని అంటున్నా.
అమ్మా ఏదైనా వరకు కానీ కొయ్యబోయా
పెళ్లి చేసేటప్పుడుకా అయ్యో మనవళ్ళు అయ్యో మనవళ్ళు
నడకలో ఆడంగిలో మాట్లాడావంటే ఇంకోసారి నువ్వు తల్లి పనిగా చూడ నేను.
మొలక గుయ్య అని అన్నారు బాగోదు.
ఎందుకు
సరే కానీ
ఎయ్
అట్లా
సరే
ఒకటి,
చేస్తున్నావు?
సరే పెద్ద పెద్ద కానీ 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 కానీ
ఎయ్ ఒకటి ఎందుకు వస్తుంది అర్థం కదా
ఏం చెప్తున్నావేంటి?
కానీ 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 పెద్ద
నా మొగుడు అట్టా చేయి ఇట్టా చేసి మాట్లాడి ఇరుగు పొరుగు అందరూ అడ్డా అంటున్నారు, నీ మొగుడు మంచోడు కాదు అది ఇది అని మీ అమ్మ చెబుతుందని.
అమ్మా. ఆమె మాటలు చెల్లవమ్మా, వేస్ట్.
అసలు ఆమె తొక్కను, గడపే తొక్కను.
ఆమెతో మాట్లాడడమే వేస్ట్. మీరేం ఫీల్ అవ్వకండి, మీరు అస్సలు మాట్లాడద్దు
ఆయనే వేస్ట్ నేను అనుకుంటా, నా మాటే వేస్ట్ అంటున్నాను.
నువ్వే వేస్ట్, మా మొగుడే మంచోడు.
అసలు.
ఆయనే వేస్ట్ అంటేని
చెప్పేదినమ్మా, ఆమె ఎన్ని చెప్పినా ఏం చెల్లదు.
నా పిల్లలు వద్దు ఏమొద్దు, నా మొగుడు ఉంటే చాలు.
మరి ఇంకేంటి, వాళ్ళు మీరుంటే చాలా.
అది
ఆమెతోటి ఇప్పుడు ఆమె వచ్చినా కూడా ఆమె సైడ్ న్యాయం లేనప్పుడు మేము ఆమెకు మాట్లాడాల్సిన
నాకు తల్లే లేదనుకుంటా,
సరే
అవసరమే లేదు.
తల్లే లేదు,
సరే కానీ కానీ ఆమె ఏదో
మీరు అన్యోన్యతగా
వదిలేసాను. నా
పెద్ద ఉంది కదా,
ఉన్నప్పుడు అవసరమే లేదు,
ఆస్తి ఆమె ఆమెనే తినమను.
నీకు నాయనో లేదు లేలే.
మాట్లాడాల్సిన అవసరమే లేదు. అసలు ఒక మనిషికి వాల్యూ ఇచ్చి మాట్లాడడానికి చేత కాదు. వయసు ఎదిగిందే కానీ బుర్ర ఎదగలేదు మనిషికి.
ఎప్పుడు నా మొగుడిని మొగుళ్ళా చూడలా, ఎప్పుడు అల్లుడని చూడలేదు అసలు ఆమె.
నువ్వు యాంకరింగ్ నేను చేసేది, నువ్వేంది చెప్పేది? యాంకరింగ్ చేయడం మాకు రాదా? నువ్వు చెప్పాలా?
మరి సమానం చెప్పాలా?
నువ్వు మరి చేయకపోతే నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
వాళ్ళ మనసులేగా చెప్తున్నారు. మరి వాళ్ళు ఏమన్నా నీకు లంచం ఇచ్చారో, వాళ్ళు ఏమన్నా నీకు లంచం ఇచ్చారో మంచిగా ఆలోచించిన అటే వెళ్తుంది మాట.
నేను సరిగ్గా చేయకపోతే నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి? నేను చేయకపోతే నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి? ఫస్ట్ అది చెప్పు.
ఇటు గోడిగా వస్తుంది, అటు మంచిగా వెళ్తుంది మాట.
మంచిగా
మంచి చెడు ఉంటే
ఊరికమ్మా
వెళ్తుందంటే న్యాయం ఎక్కడ ఉంటే అటు సైడ్కి వెళ్తుందమ్మా,
అటు మాట్లాడతారు.
చెప్పాలమ్మా,
అర్థమైందా?
ఊరుకోలే.
నువ్వు ఫస్ట్ ఇక్కడ నుంచి కదులు, నువ్వు ఫస్ట్ కదులు ఇక్కడ నుంచి లేకో.
నువ్వు చెప్పావులే కానీ లేకను.
సో ఏంటమ్మా, రేపైతే మాత్రం వెళ్ళి చెకప్ చేయించండి మీరు కూడా కొంచెం చూడండి. ఏమో అంటున్నారు కదా, అది కూడా క్లియర్
చేయించుకుంటాం మేడం.
మందులు వాడతాం మేడం.
అయిపోతే మీకు కూడా కొంచెం కన్ఫర్మ్ అవుతుంది కదా. ఇప్పుడు మీ వైపు కూడా మిమ్మల్ని నమ్ముకునేది కదా.
కానీ నేను వెళ్ళేటప్పుడు మాత్రం ఆమెను కూడా తీసుకెళ్తా, రమ్మను.
మళ్ళా
ఆమె కూడా
నేను ఎందుకు
చూపించిపోయినా రోగం
వస్తుంది, ఆమె కూడా
వస్తాను?
మళ్ళీ
చూపించుకోలేదు అంటారు.
వస్తుంది.
నేను రమ్మన్నప్పుడు రానప్పుడు నేను ఎందుకు వస్తాను?
లోపం ఉంది నాలో అది
సరే ఆమెను వదిలేసి మేము ఇద్దరం వెళ్తాం.
ఏందమ్మా తలకేస్తే మొలకే, మొలకేస్తే తలకేస్తావు నువ్వు?
రూపాయలకి
రమ్మంటేనే కదా తను వస్తానని చెప్పిండు.
అది
అమ్మా
ఇప్పుడు నిజంగా నీకు మనవడు కావాలనుకుంటే నువ్వు ఇప్పుడు వెళ్ళాలి కదా. మళ్ళీ ఇప్పుడు నువ్వు ఎందుకు ఇప్పుడు గొడవగానే ఉంటున్నావు కదా, వాళ్ళు విడదీయడానికే ఉంటున్నావు
నేను రమ్మన్నప్పుడు రానప్పుడు
ఏం
కదా.
నేను వాళ్ళని
లేదమ్మా,
నీ మనసులో
కలుగుతుంది.
కూతురు సంకలో పెట్టుకొని వెళ్ళాలనుకుంటుందమ్మి.
ఏముంది? లేదంటే ఇంత డబ్బు ఉంటే అల్లుడికి ఇచ్చి ఏమైనా చేయాలనుకుంటున్నావా ఏంటి?
ఏం లేదు, తీసుకెళ్ళిపోవాలని.
అమ్మా
అట్లా అని కాదు, నేను రమ్మన్నప్పుడు రావాలి.
నీకు నిజంగా మనవడు కావాలంటే రేపు వెళ్ళు.
అమ్మా ఊరికమ్మా ఈ బొచ్చులో స్టూడియో ఏదో ఇద్దరిని తీసుకొచ్చి ఏదో చెప్తున్నారని
చెంప చల్ల
ఇలా చేస్తారు అనుకోలేదు.
దొబ్బే ఇక్కడ నుంచి ఫస్ట్.
చాలు చాలమ్మా చెప్పు.
వేస్ట్ మొహాలు, ఇట్లాంటి కాపురాల గురించి అమ్మలు కూడా ఉన్నారా? నేను అత్తలను చూసినా కానీ అమ్మలు కూడా ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు.
ఆమె ఎంత ఇది ఎడదీయాలని చూస్తుంది మేడం.
ఏం చేద్దాం
అన్యోన్యంగా ఉండే దాంపత్యం కూడా ఇంత బాగా చేసుకునే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ మధ్యలో అండర్స్టాండింగ్ ఉన్నా కూడా ఇట్లా విడదీసే అమ్మలు కూడా ఉన్నారా స్వామి?
మేడం? ఒకసారి పిలిచింది, మేము ఎప్పుడెప్పుడు కూతురు సంకన వేసుకొని పోదామని చూస్తుంది మేడం.
అత్తలను చూశాను కానీ ఇట్లాంటి వేస్ట్ అమ్మలు కూడా ఉన్నారని నాకు ఇప్పుడు అర్థమైంది.
చూస్తుంది.
నోరేసుకుని ఏదంటే అది పడితే మాట్లాడుతుంది, చిన్న పెద్ద లేదు, ఒక యాంకర్ అని లేదు, ఏమనలేదు.
ఏం లేదులే, ఏరే వాళ్ళు మేడం, ఏరే వాళ్ళకి ఇచ్చి చెయ్యాలని చూస్తుంది నన్ను.
నాకు వాల్యూ ఇవ్వకపోయినా పర్లేదు, ఆ మాట్లాడేది ఏంటంటే ఒక బిడ్డని విడదీయాలని చూస్తుంది అసలు.
అది ఆమె ఉన్న వాళ్ళకి ఇచ్చి చెయ్యాలని చూస్తుంది. మేమిద్దరం అయితే ఒకరికొకరు వదలం.
మీరు వదలద్దమ్మా, మిమ్మల్ని విడదీసే రూల్ ఎవరికి లేదు. మీరు ఇష్ట ప్రకారంగా విడిపోతే తప్ప,
లేదు, మా పిల్లలు పుట్టినా పుట్టకపోయినా
మిమ్మల్ని విడదీసే రూల్ ఎవరికీ లేదు.
ఆమెకు అసలు నేను పుట్టింటికని పోవటం వదిలేసేయాలి.
ఓకేనా? చూసుకోండి, చెకప్ చేయించండి, చూడండి.
ఏదైనా కానీ
ఇప్పుడు కాకపోయినా ఇంకొక 5 ఏళ్ళైనా పుడతారు పిల్లలు, పుట్టుకుని పోరు. ఏదైనా దేవుడు ఎత్తనం, దేవుడిచ్చేది మనం ఎప్పుడైనా తీసుకోవాల్సింది తప్ప అది మన చేతిలో ఏం లేదు.
15 సంవత్సరాలు మీద పడుతుంది. 8వ సంవత్సరం పెళ్ళి అయ్యి 11 ఏళ్ళ కానీ ఆ పొలం అందుతుంది కొంతమందికి.
ఒకవేళ ఇద్దరి దగ్గర ఏది లేకపోయినా కూడా కొద్ది రోజులు ఓపికతో చూడండి, లేదంటే ఆ తర్వాత మీరు అన్నట్టు ఎక్కడ అనాథాశ్రమంలోకి వెళ్ళి చూసి పిల్లల్ని దత్తత తీసుకోండి.
అదే మేడం.
ఓకేనా?
Okay madam.
Okay. అట్లాంటి చాలా మంది అనాథాశ్రమంలో కూడా పిల్లలు తల్లిదండ్రులు లేని వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళు కూడా లైఫ్ ఇచ్చినట్టు అవుతుంది.
కాస్త మీ బోటోళ్ళు ఇట్లాంటి వాళ్ళని మా వీళ్ళ అమ్మగారు లాంటి వాళ్ళని కాస్త మమ్మల్ని ఏంటంటే మీరు కాస్త మీ ఛానల్ ద్వారా మాకు కొద్దిగా మంచి పని చేయండి.
అయ్యో ఇట్లాంటి అమ్మ ఒకవేళ నీకు పిల్లలు పుట్టినా కూడా, ఒకవేళ పిల్లలు పుట్టినా కూడా నీ అమ్మ చేతికి అస్సలు ఇవ్వవు.
ఏమన్నా
ఇట్లనే పెంచుతుంది.
సరే కానీ ఆ
నేను అసలు పుట్టింటికే పోను.
పెద్ద ఆమె నువ్వు
పెద్దామేదో అమ్మా
మా ఆయన ఎప్పుడు అదే మాట అంటుంటాడు, అంటే
మిమ్మల్ని నిన్న అన్నా కూడా మీరు ఆమెని అంత పొగుడుతూ
అమ్మా ఆమె
అన్నదిలే మీ అమ్మలాగా,
మాట్లాడుతున్నారంటే నిజంగా గ్రేట్ అండి.
పెద్దామె వదులుకుంటే అంటే
అంటే అన్నదిలే, అంటే అన్నది.
ఓకే అండి, ఓకే అయితే మరి హ్యాపీగా ఉండండి.
అందలే కానీ అమ్మా నేను ఓకే మేడం,
సరే
ఆమె మాటలంతా పట్టించుకోకండి. నలుగురు మాటలు వినేవాళ్ళు ఎప్పటికీ నాలుగు పాలు ఐదు పాలు అయిపోతారు. ఎప్పటికీ మన అనుకోని మన ఒపీనియన్తో బతకాలి తప్ప పక్కనోడు ఏమంటాడు వీడేమంటాడు అని బతికే వాళ్ళు ఇట్లనే బతుకుతారు.
okay madam.
సరే మేడం,
వాళ్ళ మాటలంతా వింటూ ఉండండి. మీరిద్దరూ ఇట్లా అన్యోన్యంగానే ఉండండి. ఓకేనా?
సరే
నమస్కారం అండి.
ఓకే, thank
నమస్కారం అండి.
పదమ్మా, అయిపోయింది.
సో చూసారు కదండి, ఇదండి ఈరోజు నేను ఎంతో మంది అత్తమామలు అత్తలు ఆ కోడల్ని విడదీసే ఇవన్నీ చూసాను.
పోరుతో పోర్లే పెట్టాడు.
కానీ ఒక కన్న తల్లి ఉండి పిల్లలు పుట్టలేదని ఒక చిన్న కారణంతో ఇంత ఘోరంగా వాళ్ళని హింస పెట్టి వాళ్ళని విడదీసి నా కూతురికి నేను రెండో పెళ్లి చేస్తాననే తల్లిని నేను ఫస్ట్ టైం చూస్తున్నా. సో ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారనేసి నేను అస్సలు చూడలేదు. సో ఇదండి ఈరోజు ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్ తోటి మీ ముందు ఉంటాను. నమస్తే.